గ్రేటర్ హైదరాబాద్లో ఆర్టీసీ డిజిటల్ చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. సిటీ బస్సుల్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి ఆన్లైన్ సర్వీసులను టీజీఎస్ఆర్టీసీ ప్రారంభించింది. గతంలో చిల్లర సమస్యలతో ఇబ్బందులు తలెత్తేవని, ప్రస్తుతం ఆన్లైన్ చెల్లింపులు రావడంతో పరిష్కారం లభించిందని కండక్టర్లు, ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు.
టీజీఆర్టీసీ సిటీ బస్సుల్లో యూపీఐ పేమెంట్ల విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. సిటీ బస్సుల్లో ప్రయాణికులు ఇకపై డిజిటల్ చెల్లింపులు చెల్లించవచ్చు. యూపీఐ స్కాన్ చేసి టికెట్ పొందొచ్చు. హైదరాబాద్ సిటీ ఆర్టీసీ బస్సుల్లో ఆన్లైన్ టికెటింగ్ విధానం అందుబాటులోకి వచ్చింది. ఇక సిటీ బస్సుల్లో క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి టికెట్ పొందవచ్చు. యూపీఐ పేమెంట్స్ ద్వారా టికెట్ తీసుకునే వెసులుబాటు కల్పించారు. ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టంలో భాగంగా ఆన్లైన్ టికెటింగ్ తీసుకొచ్చినట్లు ఆర్టీసీ తెలిపింది. త్వరలోనే మరిన్ని ఆన్లైన్ సేవలు అందుబాటులోకి తెస్తామని ఆర్టీసీ వెల్లడించింది. గ్రేటర్ హైదరాబాద్లోని మొత్తం 2200 బస్సుల్లో క్యూఆర్ కోడ్ ద్వారా టికెటింగ్ విధానం మొదలుపెట్టినట్లు టీజీఎస్ఆర్టీసీ తెలిపింది. దీంతో చిల్లర కష్టాలు తప్పాయని అటు ప్రయాణికులు, ఇటు కండక్టర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై Greater Hyderabad zone deputy regional manager Srinivasarao మాట్లాడుతూ హైదరాబాద్లో 3000 బస్సులు ప్రయాణికుల సౌకర్యార్థం నడుపుతున్నామని దూరదర్శన్ యాదగిరికి తెలియజేశారు. గతంలో ప్రయాణికులకు టికెట్లు ఇచ్చేందుకు టికెట్ మిషన్లు వాడామని, కానీ ప్రస్తుతం ఐటిమ్స్ ప్రారంభించామని అన్నారు. ఈ సంవత్సరం నుండి నగరంలోని అన్ని బస్ డిపోల్లో ఐటిమ్స్ ను ప్రారంభించామన్నారు. ఇప్పటి వరకు 6000 ఐటిమ్స్ సర్వీసులు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు.
మన కండక్టర్స్ వారు ఇంతకుముందు టికెట్ ఇష్యూయింగ్ మిషన్ ద్వారా టికెట్ జారీ చేసేవారు. సో వాటిని ఆ ప్రక్రియను సులభతరం చేస్తూ ఐటమ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. జనవరి నెల 20 తారీఖు నుంచి అన్ని డిపోల్లో, సిటీలో ఉన్న 25 డిపోల్లో ఐటమ్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఐటమ్స్ వలన ఏంటంటే ప్రయాణికులకి యూపీఐ పేమెంట్స్ సులభతరంగా చేయడానికి ఈ సిస్టమ్ అవకాశం కల్పిస్తుంది. ఈ యూపీఐ పేమెంట్స్ అలో చేయడం వలన ఇప్పుడు చేంజ్ సమస్యలకి చెక్ పెట్టినట్లయింది. ప్రయాణికులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
టీజీఎస్ఆర్టీసీ అనేక కొత్త చొరవలు తీసుకుంటూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడానికి ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికుల సమస్యల్ని గమనించి టెక్నాలజీని అందిపుచ్చుకుని యూపీఐ పేమెంట్స్ విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. Bureau report, Doordarshan news.